హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఒక మంచి సైట్ తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది కొవ్వాడ పొంతలో ఉంది. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, అది నలభై అడుగుల రోడ్డు. చుట్టూ బిల్డింగ్ల మధ్యన చుట్టూ బిల్డింగులు ఉన్నాయి, అక్కడక్కడ కాదు, ఉంటా బిల్డింగ్లు అయితే ఉన్నాయి. బిల్డింగ్ల మధ్యన మనకి ఇది ఇరవై సెంట్లు సైటు. ఇది దారి, ముప్పై అడుగుల దారి. ఇదిగో ఈ స్తంభం నుంచి మనకి ఈ గడ్డి మేటు ఉంది చూసారా, అక్కడ దాకా రెండు వందల అడుగులు రోడ్డు పేసింగ్, ఇరవై సెంట్లు పేసింగ్ వచ్చి దక్షిణం. చాలా బాగుంది. ఈ వెనకాలది మీకు తటవర్తి వారి హాస్టల్. అంటే కొవ్వాడ పొంతలో నలభై అడుగుల రోడ్లోంచి ముప్పై అడుగుల రోడ్డుగా ఆనుకుని మనకి ఈ ఇరవై సెంట్లు ఉందన్నమాట. చాలా పీస్ఫుల్. ఆల్రెడీ ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చూస్తారుగా బిల్డింగులు. ఆ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్నారు, కొనుక్కున్నారు. ఇది హాస్టల్, బాయ్స్ హాస్టల్. అవి చుట్టూ బిల్డింగులు. దీని ఎదర అంటే ఈ సైట్ కొద్దిగా ఎదర మీకు పది పది కోట్లు కట్టారు. అంటే మనకి ఇది చాలా బాగుంటుంది అన్నమాట సైట్లు. ఇరవై సెంట్లు అయితే మనకి లేటెస్ట్గా అయితే అమ్మకానికి వచ్చింది. మీకు పది సెంట్లు కాదు పది సెంట్లు ఇస్తారు, ఇరవై సెంట్లు కాదు ఇరవై సెంట్లు ఇస్తారు. మీకు ఎన్ని సెంట్లు కాలితే అన్ని సెంట్లు ఇస్తారు. అయితే రెండు మూడు సెంట్లు అయితే కష్టం, ఐదు నుంచి పది, పదిహేను, ఇరవై అలాగ ఇస్తారన్నమాట. రేట్ అయితే వాళ్ళు చెప్పడం మనకి పన్నెండు లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. బిట్ అయితే చాలా బాగుంది. రోడ్డు పేసింగ్ వచ్చి రెండు వందలు ఉంటుంది. మీకు రోడ్డు ముప్పై అడుగులు రోడ్డు పదిహేను అడుగులు మనం పెట్టుకోవాలి. ఈ పదిహేను అడుగులతో మీకు ఇరవై సెంట్లు. ఇది తటవర్తి వారి హాస్టల్, చాలా బాగుంది. తటవర్తి హాస్టల్ ఎదరే నలభై అడుగుల రోడ్డు అది, దాని సబ్ రోడ్డు ముప్పై అడుగులు. బిల్డింగ్లకి అయితే చాలా బాగుంటుంది. సైట్ అయితే కొనుక్కుని కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొవ్వాడ పొంత రీసెంట్గానే మనకు పెరుగుతుంది, డెవలప్ అయిపోతుంది కొవ్వాడ పొంత. ఒకప్పుడులా లేదు కొవ్వాడ పొంత. మెయిన్ రోడ్కి అతి సమీపంలో మాట ఇది. అర్థమైంది ఫ్రెండ్స్? ఇదిగో ఆయన నడుస్తున్నారు చూసావా, అది దారి. అదేమో ఇప్పుడు ఆయన నడుస్తున్నాడు చూసావా, అదేమో అలా వెళ్తున్నారు కదా, అది మనకి నలభై అడుగులు. అదిగో మీకు బిల్డింగ్ కాదు, అది షాప్ అనమాట. అది నలభై అడుగులు. అక్కడ బిల్డింగ్లు ఉన్న చూసారా, కాపురాలు కూడా ఉంటున్నారు. సైట్కి అయితే ఎటువంటి డోకా లేదు. ఇది ముప్పై అడుగుల రోడ్డు. రేట్లు అయితే మీకు కొవ్వాడ పొంత రేట్లు పెరుగుతున్నాయి, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. కొవ్వాడ పొంతలు ఈ ఒకప్పుడులాగా లేదు. గత ఐదేళ్లలో కొవ్వాడ పొంత చాలా డెవలప్ అయిపోయింది. ఇప్పుడంతా బిల్డర్స్ అంతా కొవ్వాడ పొంతలోను ఆ సైడ్లోనే బిల్డింగ్లు కట్టి తెగ అమ్ముతున్నారు. ఇది బిల్డింగ్లకి కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఈ సైటు టైటిల్లో నా WhatsApp number ఇస్తాను, నన్ను మీరు కాంటాక్ట్ చేయండి, నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. చూపించినందుకు గాను five hundred rupees petrol charge తీసుకుంటా. ఒకవేళ మీకు నచ్చి కొనుక్కుంటే దాంట్లోంచి టూ పర్సెంట్ మేము కమిషన్ అయితే తీసుకుంటాం. దాంట్లో ఎటువంటి అయితే రాజీ లేదు. అగ్రిమెంట్ అప్పుడేమో వన్ పర్సెంట్, రిజిస్ట్రేషన్ అప్పుడేమో కర్మ వన్ పర్సెంట్ తీసుకుంటాం. ఇది మా బిజినెస్. ఫ్రెండ్స్, మీ అందరి కోసం మంచి మంచి వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే, ఎక్కడో ఎక్కడో కొని పెట్టుబడి పెట్టి నష్టపోకండి. దూరంగా ఉండే తక్కువలో మూడు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు వచ్చేస్తుంది, ఏడు లక్షలు వచ్చేస్తుంది అని చెప్పి దూరంగా కొంటున్నారు చాలామంది, నష్టపోతున్నారు. ఎందుకంటే రేపు మీకు అమ్ముకుంటే రూపాయికి కనీసం పావలైన లాభం రావాలి లాభం రావాలి రావాలి తప్ప మీరు నష్టపోకూడదు. వీళ్ళు చెప్పింది పన్నెండు, కూర్చునైతే మాట్లాడుకోండి. వాళ్ళు చెప్పిన రేటు మనము, మనం చెప్పిన రేటు వాళ్ళు ఇవ్వరు, మధ్యలో తెగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది చాలా మంచి బిట్టు, ఎక్సలెంట్ బిట్టు, డెవలప్ అవుతున్న ఏరియా. ఇలాంటి సైట్ని అయితే మీరు ఎక్కడ వదులుకోకండి. దక్షిణం ఫేసింగు, మీకు మెయిన్ రోడ్కి దగ్గరలో, నలభై అడుగుల రోడ్డుకి నుంచి సబ్ రోడ్డు ముప్పై అడుగుల రోడ్లో ఉంది ఈ యొక్క ఇరవై సెంట్లు. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు కొనపని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళని కొంటారు. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర కానీ బిల్డింగ్లు ఉన్నా సైట్లు ఉన్నా నేను వీడియో తీసి పెడతాను. అలా పెట్టినందుకు గాను మేము five hundred rupees petrol five hundred rupees తీసుకుంటాం పెట్టినందుకు, వీడియోస్ పెట్టినందుకు. ఓకేనా? మీ దగ్గర ఉన్న, మీ చుట్టాల దగ్గర ఉన్న నేను వాట్సాప్లో టైటిల్లో WhatsApp number అయితే ఇస్తాను. ఆ వాట్సాప్ మీరు కాల్ చేయండి. Only evening morning nine to evening seven లోపే కాల్ చేయండి. సెవెన్ దాటితే నేను కాల్ చేయక్కర్లేదు. వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, మొన్న నేను కాల్ చేస్తాను. ఓకేనా? ఎందుకంటే సెవెన్ నుంచి నేను డ్యూటీకి వెళ్తూ ఉంటాను కాబట్టి మీకు morning nine to evening సెవెన్లో మీరు ఎనీ టైం కాల్ చేసినా నేను కాల్ ఎత్తుతాను. లేకపోతే వాట్సాప్లో నాకు హాయ్ అని పెట్టినా నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరి కోసం చేస్తున్నాను. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ అనేది మోసంతో కూడుకున్న ఫీల్డ్. చాలామంది మోసం చేసి అమ్ముతారు. కాబట్టి ఆ మాయ మాటలు పడొద్దు, మాయ మాటలకు మీరు పడకండి. అంటే మాయ మాటలు చెప్పి మో మోసం అంటే సైటు మోసాలు కాదు, మాయ మాటలు చెప్పి మీకు అమ్మ అమ్ముతారు. ఆ మాయ మాటలు పడొద్దు. ఒక రూపాయి ఎక్కువైనా మంచిదే కొనుక్కోండి తప్ప మీకు తక్కువ వచ్చేస్తుందని కొనొద్దు. ఎందుకంటే అలా కొని చాలామంది నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా మీరు నష్టపోకూడదని నేను ఇలాంటి మంచి మంచి సైట్లు, మంచి మంచి బిల్డింగ్లు, మంచి మంచి సైట్లు మీ అందరి కోసం పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టైటిల్ అయితే నా WhatsApp number ఇస్తాను. నా WhatsApp morning nine to evening seven లోపు కాల్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇదే ఈ స్తంభం నుంచి వెనక స్తంభం ఇలాగ మీకు రెండు వందల అడుగుల రోడ్డు ఫేసింగు మీకు ఉంటుంది. ముప్పై అడుగుల రోడ్డు. రేట్ అయితే పన్నెండు లక్షలు చెప్తాను. కూర్చుని అయితే మాట్లాడుకోండి, దాంట్లో ఎటువంటి లేదు. మీకు ఎంత బిల్డింగులకు అయితే కట్టుకుని అమ్ముకునే వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది సైటు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. మీకు నచ్చితే రండి. వచ్చి చూ వచ్చి చూ వచ్చినందుకు గాను five hundred rupees petrol charge తీసుకెళ్ళి చూపించినందుకు. అలాగే మీకు నచ్చితే మీరు కొనుక్కుంటే టూ పర్సెంట్ నేను కమిషన్ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను, బాయ్.